ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, మీరందరూ కూడా ప్రభువులో ఆనందిస్తున్నారని తలస్తున్నాము. ఈ సమయంలో మనము దేవుని యొక్క పరిశుద్ధ లేఖన భాగాల్ని ధ్యానించడానికి ముందు, ఆయన మన కొరకు దాచించినటువంటి ఆ తలంపుల్ని పంచడానికి ముందు, మనకు ఆయన వడ్డించటానికి ముందు మనము ప్రభు యొక్క సహాయాన్ని ప్రార్థన ద్వారా కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఈ సమయంలో మేము మీ సన్నిధిలో చేరుతుండగా నాతో మాతో మీరు మాట్లాడండి. మీ మేలైన స్వరం, మధుర స్వరం మాకు వినిపించాలని కోరుకుంటున్నాం. కృపగల దేవా, నాయన, మా కొరకు మీరు దాచించినటువంటి ఆ ఈవులు, మా కొరకు మీరు సిద్ధపరిచినటువంటి మీ తలంపులన్నీ బట్టి వందనాలు. ప్రభా, ఈ సమయంలో అయినా మేము మీ స్వరం వినటానికి సిద్ధపడుతుండగా మా ప్రాణాత్మ దేహాలను జ్ఞాపకం చేసుకోనండి, సహాయపడండి. మేము ఏకాగ్రతతో, ఏక మనస్సుతో, ఏక తాత్పర్యం కలిగి మీ స్వరం విన్నట్లుగా కృపను అనుగ్రహించండి. వ్యర్థమైన ఆలోచన తీసివేయండి, తలంపులు తీసివేయండి. ప్రభా, మేము మీ సన్నిధిలో నమ్మకంగా, యథార్థంగా, పిలుపుకు తగినట్లుగా నడుచుకోగలటానికై కృపను అనుగ్రహించాలని యేసునామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో గాస్పల్ అకార్డింగ్ టు లూక్, లూకా సువార్త పదిహేడవ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు చూద్దాం. Chapter seventeen seventeen verse one onwards. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఒకటి నుంచి కొన్ని వచనాలు చూద్దాం. ప్రభువారు తన శిష్యులతో ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఆయన తన శిష్యులతో ఇట్లనెను, అభ్యంతరములు రాకపోవుట అసాధ్యం, కానీ అవి ఎవని వలన వచ్చునో వానికి శ్రమ. వాడి చిన్న వారిలో ఒక్కనికి అభ్యంతరము కలుగుజేయుట కంటే వాని మెడకు తిరుగుటరాయి కట్టబడి సముద్రములో పడద్రోయబడుట వానికి మేలు. అభ్యంతరాల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అభ్యంతరం అనేది ఖచ్చితంగా వస్తాయి. సో అవి రాకపోవటం మంచిదే కానీ కానీ ఆ రాకపోవటం అనేది అసాధ్యం అంటున్నాడు. అంటే ఖచ్చితంగా వస్తూ ఉంటాయి అఫెన్స్. అభ్యంతరాలు వచ్చినప్పుడు ఎవరి వలన అభ్యంతరం వస్తుందో వానికి శ్రమ అంట. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? మన ద్వారా ఎటువంటి అభ్యంతరం లేకుండా, ఎటువంటి అఫెన్స్ లేకుండా మనము జాగ్రత్త పడాలి. సో ఈ అభ్యంతరాల వలన మనము సాధించేది ఏం లేదు, మనము ఆత్మీయంగా మేలు పొందేది ఏం లేదు దాని నుంచి. కాబట్టి అవి రాకుండా చూసుకోవటం మంచిది. అవి వచ్చి వచ్చినాయి అనుకో, ఎవరి ద్వారా వస్తున్నాయో వానికి శ్రమ అన్న విషయం వ్యక్తులు గుర్తెరగాలన్నమాట. ఎవరి ద్వారా అభ్యంతరము వస్తుందో, అభ్యంతరాలు వస్తాయో వానికి శ్రమ. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, ఒక చిన్నవాడిని చూంచేసి ఒకనికి ఇప్పుడు ఆ చిన్నవానికి అభ్యంతరం కలుగు చేయుట కంటే వాని మెడకు తిరుగుట్రాయి కట్టబడి సముద్రంలో పడద్రోయబడుట వానికి మేలు. అంటే ఏం మేలు అంటే, చిన్నవానికి ఎవరిని అభ్యంతరం చేశారనుకో, అభ్యంతరపరిచారనుకో, కలుగు చేసినప్పుడు వాని మెడకి ఏం చేయాలంటే ఒక రాయి కట్టి, ఎవరు ఎవరి ద్వారా అయితే అభ్యంతరం వచ్చిందో, ఎవరైతే అభ్యంతరానికి కారకులయ్యారో, ఎవరైతే అభ్యంతరము రావటానికి ఒక దానికి అభ్యంతరం రావటానికి కారకులుగా ఉన్నారో వారు వారి యొక్క మెడకు తిరుగుట్రాయి కట్టి, మన మెడకు తిరుగుట్రాయి కట్టి సముద్రంలో పడేయాలంటున్నాడు. తిరుగుట్రాయి అంటే పాత కాలాల్లో పాతకాలంలో ఇవి కొన్ని గ్రెయిన్స్ని, అంటే కొన్ని గింజల్ని మెత్తగా చేయటానికి, అంటే పిండిగా చేయటానికి ఆనాడు ఈ యొక్క తిరుగుట్రాళ్ళు యూజ్ చేసేవాళ్ళు, ఉపయోగించేవాళ్ళు, తిరుగుట్రాళ్ళు ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు దినాల్లో అనేక రకాల మిక్సర్లని, గ్రైండర్లని రకరకాలుగా వచ్చినాయి. కానీ ఆ దినాల్లో ఇటువంటి పరి ఈ లేవు కాబట్టి తిరుగుడు రాయి అంటే ఒక రాయి స్థిరంగా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది. నాకు తెలిసినటువంటి దాన్ని బట్టి ఒక రాయి స్థిరంగా ఉంటుంది అన్నమాట. భూమి మీద పెడతారు దాన్ని, అంటే రౌండ్గా ఉండి అది భూమి మీద ఉంటుంది. సో దాని మీద ఇంకొక రాయి ఉంటుంది అన్నమాట. అదే గుండ్రంగా ఇంకొక రాయి ఉంటుంది కింద అనవాలే. సో దాని మధ్యలో ఒక కొంత గింజలు వేయటానికి కొంత గుంటగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే ఆ గుంటలో నుంచి ఈ రాళ్ళు ఈ యొక్క గింజలు వేస్తూ ఉన్నప్పుడు ఆ గింజలు ఆ కిందకి వెళ్ళిపోయి ఆ రెండు రాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. వెళ్ళిపోయి ఎప్పుడైతే ఇది తిప్పుతూ ఉంటారో, తిప్పే కొంది పై చక్రం, పై యొక్క రాయి తిరుగుడు రాయి తిప్పే కొంది ఆ యొక్క గింజలు ఆ రెండు రాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోయి ఆ అంటే పౌడర్గా మెత్తగా అవటం అనేది మనం చూస్తాం. సో అట్లాగా అనేక సార్లు వారు గింజలు వేయటం ద్వారా దాన్ని మెత్తగా చేస్తారన్నమాట. అంటే ఆ రాయి ఎందుకు ఇక్కడ తీసుకొచ్చాడంటే అది చాలా బరువైంది బరువైంది. ఆ రాయి అతను కట్టి అభ్యంతరపరిచిన వాని కట్టి, చిన్నవానికి అభ్యంతర పరిచిన వాని యొక్క మెడకు కట్టి సముద్రంలో పడేయాలన్నాడు. ఈ రాయ బరువైంది, అటు సముద్రము లోతైంది. అక్కడి నుంచి అంటే తప్పించుకునే దానికి అవకాశం లేదన్నమాట, తప్పించుకునే దానికి అవకాశం లేదు. సో ఆ విధంగా ఆ రాయి అనేది అతని మెడ కట్టాలి. ఆ విధంగా అతన్ని ఏదో చిన్న గుంటలోనో, ఏదో చిన్న కాలువ దగ్గర, లేకుంటే చిన్న సరస్సులోనో చెప్పట్లేదు, కానీ ఆ సముద్రంలోనే అని చెప్తా ఉన్నాడు. అంటే ఇంకా తప్పించుకునేదానికి అవకాశమే ఇవ్వకూడదు, అతని బాడీ కూడా పైకి రాకూడదు. ఆ రాయి కట్టడం ద్వారా ఏదైతే ఆ శరీరము సముద్రంలో పడవేయబడుతుందో ఆ రాయి రాయి మెడకు కట్టి అది ఇంకా పైకి వచ్చేదానికి అంటే తేలేదానికి అవకాశం లేదు. సో ఆ విధంగా తేలకుండా, ఇక నా తప్పించుకోకుండా, అక్కడి నుంచి అంటే బయటకు వచ్చేదానికి అవకాశం లేకుండా అంత లోతైనటువంటి ప్రాంతంలో ఏమంటున్నాడు అంటే ప్రభువారు ఈ అభ్యంతరాన్ని అంత సీరియస్గా అంటే దాన్ని చాలా పట్టింపు కలిగి చూస్తూ ఉన్నాడు అనమాట. సో ఇంక ప్రత్యేకంగా చిన్నవారికి చిన్నవారిని చేస్తే, ఎందుకంటే చిన్నవారిని ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆ చిన్నవాడిని దే దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు, లేకుంటే ఆ చిన్నవాడు ప్రభువులో ఎదుగుతున్నప్పుడు, అతనికి ఆత్మీయంగా కావాల్సినటువంటి ఆహారం తీసుకుంటున్నప్పుడు, ఒక బలమైన సాధనంగా అతను రూపింపబడుతున్నప్పుడు, ఒక బలమైన వస్తువుగా అతను దేవుని యొక్క వాక్యం ద్వారా ఒక షేప్ చేయబడుతున్నప్పుడు, ఒక రూపంలోకి తీసుకొస్తు రాబడుతున్నప్పుడు, సో అతన్ని ఆ విధంగా ఎదగకుండా, ఆ విధంగా దేవుని యొక్క వినకుండా, ఆ విధంగా తను తాను సరి చేసుకోకుండా, ఆ విధంగా ఆత్మీయంగా ఎదగకుండా, ఆ విధంగా తను ప్రభువులో ఫలించకుండా ఉండేదానికి ఈ యొక్క ఒక వ్యక్తి అభ్యంతరపరుస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి తన విషయంలో ఆ విధంగా దేవుడు స్పందించాల్సి వచ్చింది. అంటే ఆత్మీయంగా ఎదుగుట్లో, ఆత్మీయంగా పరిపక్వ చెందుట్లో ఆ విధంగా వచ్చినప్పుడు వారు అటువంటి వారిని మనము ఒక అంటే దేవుడు చెప్పినట్టుగా చూడాలి, అంటే దేవుడు ఆ విధంగా చూడాలి అంటూ ఉన్నాడు అనమాట. సో కాబట్టి ఆ ఒక చిన్నవాడు లేకుంటే ఆత్మీయ ఎదుగుతున్నవాడు ఆ విధంగా మార్పు చెందటానికి తనకు అభ్యంతరం కలిగేసినప్పుడు అతనికి ఎక్కడ మార్పు చెందగలుగుతాడు? ఉదాహరణకి సంఘంలో కూడా ప్రభు పిల్లలు ప్రభు సంఘానికి కొత్తగా వస్తున్నప్పుడు వారికి చాలామంది అభ్యంతరం కలుగు చేస్తూ ఉంటారు. వారు చేసిన పనులకి వాటికి చిన్న చిన్న వాటికి కూడా అభ్యంతరం కలుగు చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే ఇప్పుడు అతన్ని అభ్యంతరం ద్వారా పంపించేసి, లేకుంటే అతనిని అక్కడ ఉండకుండా, లేకుంటే అక్కడ అతనికి సరైనటువంటి మా ఆదరణ దొరకనప్పుడు అతను వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. దాని కారకులు కొంతమంది ఉంటారు. వారే దాని అతని విషయంలో కొన్ని లేనిపోని తీసుకొచ్చి చెప్పడం కానీ, లేకుంటే ఏదో ఒక విధంగా మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా తను ఆ విధంగా అతను కలిగజేసినప్పుడు, సో అతను విషయంలో అట్లాగా అభ్యంతరం కలిగజేసినప్పుడు వారు సంఘం నుంచి వెళ్ళిపోయేదానికి, లేకుంటే ఒక సంస్థ నుంచి వెళ్ళిపోయేదానికి ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. ఎక్కడైతే ప్రభు యొక్క వాక్యం వింటూ ఆత్మీయంగా సరిచేయబడాలో అక్కడ సరిచేయబడటానికి అవకాశం లేకుండా ఆ విధంగా వారికి వెళ్ళిపోయే విధంగా లేకుండా ఆ విధంగా వారిని ప్రభు నుంచి దూరం చేసే విధంగా వారి ప్రవర్తన, వాళ్ళ ఆలోచనను బట్టి, వాళ్ళ భయాలను బట్టి అటు చేస్తే దాని విషయంలో ప్రభు చాలా సీరియస్ చూస్తూ ఉన్నాడు. దాని విషయంలో ప్రతి ఒక్కరు కూడా లెక్క చెప్పాలి, ఎవరైతే ఆ ఆత్మ విషయంలో అట్లా ప్రవర్తించారనేది. ఇక్కడ ఏమంటున్నాడంటే మూడో వచనం అంటాడు, మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి, నీ సహోదరుడు తప్పిదమ్ము చేసిన యెడల అతను గద్దించుము, అతడు మారు మనస్సు పొందిన యెడల అతన్ని క్షమించుము. ఇక్కడ అభ్యంతరం గురించి మాట్లాడుతూ ఇక్కడ ఏమంటున్నా అంటే, మీ విషయంలో మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి. మీకు ఎవరన్నా కూడా ఒక తప్పుగా ప్రవర్తిస్తే ఏదో ఏదో మీరు అనుకుని వెళ్ళిపోవటం కాదు అక్కడి నుంచి, సో నాకెందుకులే అని వెళ్ళిపోవటం కాదు, నాకు సంబంధించింది కాదు అనుకోవటం కాదు. నీకు జరిగినప్పుడు నువ్వు నీవు తనకి చెప్పినప్పుడు తను అక్కడ సరి చేయబడటానికి లేదా సరి చేసుకోవటానికి అవకాశం దొరుకుతుంది. ఒకళ్ళు తెలిసి కూడా చేస్తున్నాడంటే అతను దేవునికి లెక్క చెప్పాలి, అతనికి దేవుడు ఏ ఏం చేయాలో అది చేస్తాడు. అయితే నీవు ఒక విషయంలో ఇట్లా జరిగినప్పుడు, నీకు అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు చెప్పలేదంటే ఆ వ్యక్తి అదే విధంగా చేస్తాడు కాబట్టి వేరే వారికి కూడా ఆ విధంగా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. వారు కూడా నీలాగే ఆలోచించి దెబ్బతిని దూరంగా వెళ్ళిపోవచ్చు. కాబట్టి నువ్వు కానీ ఫస్ట్ ఎదుర్కొన్నప్పుడు తను కానీ సరిరీతులు చెప్ప చెప్పి ఉంటే రెండవ వ్యక్తి దగ్గరికి రావచ్చు, రాకపోవచ్చు. ఒకళ్ళు రాలేదంటే నీ యొక్క ప్రవర్తన బట్టి అతన్ని ఇంకొక వ్యక్తిని ఇతని యొక్క ట్రాప్లో పడకుండా, ఇతని యొక్క ప్రవర్తనకి బాధ్యుడు కాకుండా, ఇతని యొక్క ప్రవర్తన విషయంలో అతను హర్ట్ కాకుండా, గాయప గాయపడకుండా ఉండే విధంగా సహాయపడిన వాడిగా అవుతావు అన్నమాట. కాబట్టి నేను నాకెందుకులే, నేను మౌనంగా ఉంటే సరిపోద్ది, నేనేం మాట్లాడకుండా సరిపోద్ది, నేను మంచోడు అనిపించుకోవాలి, నేను చాలా నీతిమంతుని అనిపించుకోవాలి, ఏది ఎవరైనా ఏం చేయని నేను పట్టించుకోను, కాబట్టి నాకు జరిగినా కూడా నేను అంటే ఏం మాట్లాడను, అంటే కాదు. అంటే నిన్ను ఏదో గొడవ పెట్టుకోమని చెప్పట్లేదు. నువ్వు చెప్పొచ్చు, ఏంది ఇది సరైంది కాదు సోదరుడా లేదా సహోదరి, ఇది ఇట్లా చేస్తే బాగుంటుందేమో, దీనివల్ల ఈ విధంగా ఉంది అని నువ్వు చెప్పడం ద్వారా తను ఒక తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో అనేది మనకు తెలుస్తుంది. తెలిసి చేస్తున్నాడంటే దానికి తన లెక్క చెప్పాలి. అది తెలియకుండా చేస్తున్నాడు అనుకో, నీవు చెప్పడం ద్వారా తను సరి చేయబడినప్పుడు, దాని ద్వారా తనలో మార్పు వచ్చినప్పుడు అది ప్రభునామానికి మహిమ, తను కూడా సంతోషిస్తాడు. నాకు ఏది తెలియనప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటే ఈ విధంగా చెప్పారు బ్రదర్ అని తను ఆ సమయంలో అప్రిషియేట్ చేస్తాడు. తర్వాత ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటాడు. కాబట్టి మనము ఎవరన్నా తప్పు చేసినప్పుడు మన యెడల అతన్ని అతనికి చెప్పాలి చెప్పాలి అతన్ని గద్దించుము, అతడు మారు మనసు పొందిన యెడల అతన్ని క్షమించుము. ఇప్పుడు అతనిలో మార్పు వచ్చిందనుకో, చెప్పినప్పుడు విని మారాడనుకో, కాబట్టి క్షమించు. మళ్ళీ దాన్నే అట్లాగా మనసులో పెట్టుకోకుండా అవకాశం వచ్చినప్పుడు నేను కూడా కసి తీర్చుకుంటాను అనకుండా, అంతటితో అయిపోయింది. అతను చేసిన తప్పుకి క్షమాపణ అడిగాడు, నువ్వు క్షమించాలి అంతే. ఒకవేళ అట్లా చేయలేదనంటే అన్యునికి, దేవుని పిల్లవాడికి, దేవుని కుమారుడికి, దేవుని నమ్మిన వానికి, విశ్వాసికి తేడా ఏముంటుంది? కాబట్టి మనం ఇక్కడ మారు మనస్సు పొందిన వ్యక్తికి, క్షమాపణ పొందిన వ్యక్తికి, మారు మనసు పొందిన వ్యక్తిని మనం క్షమించాలి. నాలుగో వచనం అంటాడు, పదిహేడు అధ్యాయం నాలుగో వచనం లూకా సువార్త. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందితునని పొందితునని ఎడల అతను క్షమింపవలెను. ఇప్పుడు మీ దగ్గరికి ఒక అతను వచ్చి ఏడు మార్లు నీ ఎడల తప్పిదం చేస్తాడు రోజులో. ఒక రోజులో ఏడు మార్లు తప్పిదం చేసినప్పుడు దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతాడు. ఒకసారి తప్పు తప్పు చేస్తాడు, క్షమాపణ అడుగుతాడు. మళ్ళీ ఇంకోసారి తప్పు చేస్తాడు, క్షమాపణ అడుగుతాడు. ఏడు మార్లు వచ్చి తప్పు చేసి మీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగినప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, క్షమాపణ అనేది అంటే క్షమించాలి. మనం క్షమాపణ కలుగు చేయాలి, అంటే క్షమించాలి అతన్ని. నువ్వు క్షమించాలి అంటా ఉన్నాడు. అరే నువ్వు ఇన్నిసార్లు చేసావు, నువ్వు మొట్టమొదటి చేసావు, ఒకసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు కాదు అని అంటాం మనం. దేవుడు ఏమంటున్నాడు, ఏడు సార్లు కూడా మీరు క్షమించాలి అతను వచ్చి క్షమాపణ అడిగినప్పుడు. ఎందుకంటే తప్పు చేసిన వ్యక్తి దాని నుంచి బయటికి రావటానికి మనం అవకాశం కల్పించాలి. అతను మారటానికి అవకాశం కల్పించాలి. ఒకవేళ క్షమాపణ లేకపోతే సో దానికి మరలా ఇంకా ఎట్లాగా అతను రెస్టోర్ కాబడతాడు, ఏ విధంగా అతను మరలా సమకూర్చబడతాడు? సో వేరొక మార్గం ఉందా? ఇప్పుడు అతను ఇట్లా చేసాడు కాబట్టి నేను కూడా ఇట్లా చేస్తానంటే నీకు అతనికి తేడా ఏముండదు. ఇప్పుడు అతను అట్లా చేసినప్పుడు, నువ్వు అట్లా చేసినప్పుడు సో మిమ్మల్ని సరి చేయడం ఇంకొకరు కావాలి. కాబట్టి ఆ ఇద్దరిలోనే మీరు అతన్ని సరి చేయగలిగే వారుగా ఉండాలంటే మీరు చేయకుండా ఉండాలి, తప్పు చేయకుండా ఉండాలి. అంటే మీరు ఆ విధంగా ఒక క్షమించే మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ఉండాలి. సో అప్పుడు అతను క్షమ క్షమాపణ పొందుతాడు. మరలా అతను తప్పు చేసాడంటే అతను కూడా మళ్ళా వచ్చి మళ్ళీ క్షమాపణ అడుగుతాడు, మళ్ళీ క్షమించమంటాడు. ఒకవేళ నువ్వు తప్పు జరిగి చేసావంటే అతను క్షమించాడు కదా మొన్న నేను చేసినప్పుడు, లేకుంటే నేను తప్పు చేసినప్పుడు క్షమించాడు కదా, నేను కూడా క్షమించాలన్న ఆలోచన తనకు కూడా వస్తుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా క్షమించుకోవటం అనేది చాలా అవసరం. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు, ఏడు సార్లు ఒక వ్యక్తే తప్పు చేసినట్ల ఆ దినంలో నువ్వు క్షమించాలి అని అంటా ఉన్నాడు అనమాట. ఐదవ వచనంలో అంటున్నాడు, అపోస్తులు అప్పుడు అక్కడ ఉన్నటువంటి అపోస్తులు వాళ్ళు ఏమంటున్నారంటే, మా విశ్వాసము వృద్ధి పొందించుము, మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభుతో చెప్పగా, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించాలయ్యా అని చెప్తా ఉన్నాడు. అంటే వారికి అర్థమైంది, ఈ విధంగా చేయాలి అంటే, అభ్యంతరం రాకుండా జీవించాలి అంటే, అభ్యంతరం వచ్చినప్పుడు ఎవరి ద్వారా అభ్యంతరం వస్తుందో వారికి అంత శ్రమ ఉంటే, అంత శ్రమ అని చెప్తా ఉంటే, అభ్యంతరం ఎవరి వల్ల కలుగుతుందో వారికి ఆ చిన్నవాడిని అభ్యంతరపరిచిన వానికి ఇటువంటి శిక్ష వేయాలని ప్రభువు చెప్తున్నప్పుడు, ఇంకొకటి ఎవరన్నా మన ఏళ్ళ ఏడు సార్లు తప్పు చేస్తే ఏడు సార్లు కూడా మనం క్షమించాలి అని ప్రభువు చెప్తున్నప్పుడు, ఈ దీని దీన్ని మొత్తాన్ని కూడా మనము హ్యాండిల్ చేయాలంటే, ఈ పరిస్థితులన్నింటినీ మనము సరైన రీతిలో చూడాలి అని అంటే మనకి విశ్వాసం లేకుండా చేయటం కష్టం. మనకి సరైనటువంటి అవగాహన ప్రభువులో స్థిర ఒక ఒక స్థితి అనేది, ఒక స్థిరత్వం అనేది లేకుంటే మన ఒక ఆత్మీయ ఎదుగుదల అనేది అనేది లేకపోతే మనం చేయలేము. మనలో విశ్వాసం ఉండాలి అనేది వాళ్ళు గ్రహించారు. అంటే వాళ్ళకి విశ్వాసము తక్కువగా ఉందని వారు గ్రహించారు కాబట్టి, ఇవన్నీ చేయడానికి విశ్వాసం కావాలని చెప్పారు కాబట్టి అప్పుడు ప్రభు ప్రభుని అడుగుతున్నారు, అయ్యా మాకు విశ్వాసాన్ని వృద్ధి పొందించయ్యా అని ప్రభుని అడుగుతూ ఉంటే, ఆ ప్రభు ఏమంటున్నాడంటే, మీకు ఆరో వచనంలో అంటున్నాడు, ప్రభు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వేళ్ళతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పునప్పుడు అది మీకు లోబడును. ఇప్పుడు ఏమంటున్నాడంటే కంబలి చెట్టు అంటున్నాడు. ఈ కంబలి చెట్టు వేళ్ళతో కూడా పెలగించబడి సముద్రంలో పడవేయమని దాంతో చెప్తే, ఇప్పుడు నీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నప్పుడు, ఆవగింజంత విశ్వాసం అంటే ఆవగింజ ఎంత ఉంటుంది? చాలా చిన్నగా ఉంటుంది. అది ఎట్లా ఉంటుంది? గుండ్రంగా ఉంటుంది. గుండ్రంగా అంటే అంత చిన్నగా ఉన్నా కూడా ఆ చిన్న చిన్నగా ఉన్నటువంటి ఆ కొద్దిగా ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క పూర్ణమైనటువంటి ఆ విశ్వాసం మీకు ఉన్నా కూడా, అంటే విశ్వాసం అంటే అవిశ్వాసానికి చోటు లేనటువంటి స్థలం. కాబట్టి మీకు విశ్వాసం ఉన్నప్పుడు అంటే అవిశ్వాసం కాకుండా లేనట్టు లేదన్నమాట. సో ఎప్పుడైతే విశ్వాసం సన్నిహితులతో అవిశ్వాసానికి చోటు వస్తుంది. ఎప్పుడైతే అవిశ్వాసం లేకుండా ఉంటుందో విశ్వాసం ఉంటుంది. కాబట్టి మీకు అంత చిన్న విశ్వాసం ఉన్నా చాలు, మీకు ఎంతెంతో విశ్వాసం అనేది కాదు, కానీ మీకు కొద్ది విశ్వాసం ఉన్నా చాలయ్యా, ఇటువంటి గొప్ప కార్యాలు జరిగిపోతాయి. మీరు వృద్ధి పొందించమన్నానంటే అసలు విశ్వాసం లేదనేది ఉండాలి. సో కాబట్టి మీరు ఉన్న ఆ విశ్వాసంతోనే, అంటే కొద్దిగా విశ్వాసం ఉంటే చాలు అని దేవుడు వాళ్ళకి చెప్తా ఉన్నాడు అనమాట. విశ్వాసం లేనప్పుడు ఆవగింజంత విశ్వాసం అన్నా అలా ఉండాలి. వృద్ధి పొందించటం అనేది తర్వాత. సో కాబట్టి ఈ విశ్వాసం ద్వారా ఇటువంటి కార్యాలు, అంటే ఆ చెట్టు విషయంలో కానీ, తర్వాత అది అంటే అట్లాగా ప్రార్థన అంటే ఆ విశ్వాసంతో చేసినటువంటి ప్రార్థన విషయంలో ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. సో మనం కూడా మనకున్నట్టు విశ్వాసాన్ని ఆ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి. ఏ విధంగా ప్రాక్టీస్ అంటే క్రియరూపకంగా, అంటే అవిశ్వాసాన్ని చోటు ఇవ్వకుండా విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. అప్పుడు మనము గొప్ప కార్యాలను మన జీవితాల్లో చూడగలుగుతాం. సో ఆ విధంగా మనము జీవించే జీవితం కూడా అభ్యంతరకరంగా లేకుండా మనము క్షమించే గుణంతో జీవిస్తాం. అది ప్రభువుకు సంతోషకరంగా ఉంటుంది అన్నమాట. తర్వాత ఆరో వచనం అంటున్నాడు, ఏడో వచనం, దున్నువాడు దున్నువాడు కానీ మేపువాడు కానీ మీలో ఎవరికైనా ఒక దాసుడు ఉండగా వాడు పొలములో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయమని వానితో చెప్పునా చెప్పడు.
అంటే దున్నువాడు కానీ మేపువాడు కానీ మీలో ఎవరికైనాను ఒక దాసుడు ఉండగా వాడు పొలంలో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనం చేయమని వానికి చెప్పునా అంటే చెప్పడు. చెప్పడు కదా, ఏం చెప్తాను అదే నేను భోజనము చేయుటకు ఏమైనాను సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకొని వరకు నాకు పరిచారము చేయము, అటు తరువాత నీవు అన్నపానములు పుచ్చుకొని వచ్చునని వానితో చెప్పును గాని ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయ చూపినని వానిని మెచ్చునా? ఎందుకంటే దాసుడు చేసే పని అతను చేశాడు కాబట్టి అవి చెప్పు గొప్పగా చెప్పుకునే విషయాలు ఏం కాదు. అంటే అతను పని అతను చేశాడు కాబట్టి. సో ఇక మనం ఈ విషయాలన్నీ గురించి చూడలేదు కానీ, సో మనకి ఇక్కడ మెయిన్ ఏంటంటే అభ్యంతరం రాకుండా చూసుకోవాలనేది ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ అభ్యంతరం మన ద్వారా, ఎందుకంటే అభ్యంతరం రాక మానవ అన్నప్పుడు ఖచ్చితంగా వస్తాయి, కానీ అది మనం మనం కాకుండా చూసుకోవాలి. ఆ విధంగా అనుకుంటామంటే మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయొచ్చు అనమాట. సో అస్సలు లేక అస్సలు అభ్యంతరాలు రాకుండానే ఉండవు, కానీ వస్తాయి. అయితే ఇప్పుడు ఐదు వచ్చే దగ్గర రెండు వచ్చినాయి అనుకో, రెండు వచ్చే దగ్గర ఒకటి వచ్చినాయి అనుకో, అంటే కొంత మార్పు అనేది వచ్చినప్పుడు, తగ్గినప్పుడు మనము గొప్ప కార్యాలు అనేది మనం చూస్తాం. సో ఈ అభ్యంతరాలు అనేది ఒకరు బాగున్నా సహించలేరు, ఒకరికి తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, ఒకరు మంచిగా ఉన్నా ఏ విధంగా ఉన్నా కూడా మనిషి ఆలోచన విధానం అటువంటిది. ఖచ్చితంగా ఏదో ఒక విధంగా ఆ ఒక ఉన్నటువంటి మంచి రిలేషన్ని, ఆ బంధాన్ని, ఆ సంబంధాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. దాన్ని బాగు చేసుకోవటం కంటే అనేకమైన అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటాడు, అనవసరంగా ఆలోచిస్తాడు, వ్యర్థమైన ఆలోచనలతో సమయం గడిపి ఆ విధంగా తను డిస్టర్బ్ అవడమే కాకుండా వేరెవరిని కూడా డిస్టర్బ్ చేసేస్తాడు అనమాట. ఈ విధంగా ఆత్మీయంగా ఒకరినొకరు పురుకొలుపుకొని, ఒకరినొకరు గనులుగా ఎంచుకొని, ఒకరికొకరు సహకరించుకొని ప్రభువులు ఎదగాల్సిన పోనిచ్చి ఏం చేస్తారంటే ఒకరి మీద ఒకరు, అంటే ఇప్పుడు ఒకరు ఎక్కుతున్నారంటే వాళ్ళని ఎట్లా కిందకి లాగాలి అనేది అనమాట స్టోరీ. అతను ఎక్కుతున్నాడు కాబట్టి నేను కూడా ఎట్లా ఎక్కాలి అని ఆలోచించడు. అతను ఎక్కుతున్నాడు కాబట్టి ఇతను ఆలోచిస్తాడు. ఏ విధంగా ఆలోచిస్తాడంటే నేను ఎట్లా ఆ ఎక్కేవాడిని కిందకి దిగాలి, ది దించాలి, దానివల్ల నాకు ఉపయోగం లేదు, తను ఎక్కటం ద్వారా నేను కూడా ఎక్కితే ఉపయోగం ఉంటుంది అన్న ఆలోచన కలిగి ఉండాలి. కానీ అతను ఎక్కుతున్నాడుగా అతను ఎక్కుతున్నాడు కాబట్టి అది నేను దించాలంటే నీకు వల్ల నీకు ఉపయోగం ఏం లేదు, అతనుకి ఉపయోగం లేకుండా చేస్తావు, నీకు ఉపయోగం ఉండదు. కాబట్టి గనులుగా ఎంచుకోవాలి. అంతేగాని అభ్యంతరాలు కలుగ చేసుకోవటము, మన ఒక్కొక్కరు ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు, కానీ ఒకరిని ఒకరు అభ్యంతరాలు చేసుకొని ఇష్టానుసారంగా ప్రతిదీ మనం ఆశించినట్టుగా మనం కోరుకున్నట్టుగా జరగాలంటే జరగవు కదా. కొన్ని జరిగిపోతాయి. జరిగినప్పుడు ఇక అది ఎట్లాగ మనం సరి చేసుకోవాలని ఆలోచించాలి. చిన్న పెద్ద లేకుండా అది మంద తప్పు జరిగినప్పుడు మనం ఒప్పుకోవటం ఇటువంటి జరగాలి. అట్లా కాకుండా సో నా దృష్టిలో ఇదే రైట్ అనుకొని నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అని అంటే అది ఎవరు కూడా ఒప్పుకోరు. అది ఇష్టం, దేవునికి ఇష్టమైంది కాదు. కాబట్టి మనము ఈ సత్యాన్ని గుర్తెరిగి వీలైనంత వరకు అభ్యంతరం రాకుండా చూసుకోవాలి. అభ్యంతరం వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో తెలుసుకోవాలి. ఏ విధంగా ఒకరిని గనులుగా ఎంచుకోవాలి సహోదరులంగా, ఏ విధంగా ఒకరిని క్షమించుకోవాలి, ఎటువంటి ఓర్పు కలిగి వ్యవహరించాలి. ఆవేశంగా నువ్వు ఒకటి నువ్వు ఒకటంటే నేను ఇంకో రెండు అంటానంటే సో నీకు అన్ని నీకు తేడా లేకుండా ఉంటుంది అనమాట. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా క్రైస్తవులు జరుగుతూ ఉన్నాయి. సో వీటి నుంచి మనము విడుదల పొందాలి అంటే ప్రభు సహాయాన్ని కోరుకోవాలి. అప్పుడు దేవుడు మన ఎడల ఎంతో కనికరం చూపించి, ఇప్పుడు ఏడు సార్లు తప్పు చేసినప్పుడు దినంలో ఏడు సార్లు వచ్చి నిన్ను అడిగితే క్షమించమని చెప్పిన ఆయన ఆ విధంగా క్షమించుకొని ఉంటాడా? ఆ విధంగా ఆయన ప్రేమించుకొని ఉంటాడా? ఆ విధంగా అతను మనల్ని మనల్ని పరిస్థితిని ఎరిగి మన విషయంలో ఆయన సరైన రీతిలో స్పందించుకుంటాడా? కాబట్టి మనం అనుకున్నట్టుగా దేవుడు అట్లా చేయడు, కానీ ఆయన ఏది చెప్తాడో దానికంటే ఎక్కువగానే చేస్తాడు ఆయన. కాబట్టి మనము ప్రభు మీద ఆధారపడదాం, కలిగి ఉన్న విశ్వాసాన్ని మన క్రియారూపంగా చూపిద్దాం, మన ప్రార్థనలో క్రియారూపంగా చూపిద్దాం, మనం చేసే ప్రార్థనలో క్రియారూపంగా చూపిద్దాం. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, వందనాలు. ఇంతవరకు మీ మెల్లని స్వరం వినటానికి సహాయపడినారు. మేము ఆయన అభ్యంతరములు రాకుండా చూసుకోవటానికి, అభ్యంతరాలు వచ్చినప్పుడు ఏ విధంగా వాటిని పరిష్కరించుకోవాలో సహాయపడండి. ఏ విధంగా ఒకరిని క్షమించుకోవాలో, ఓర్పుతో నడుచుకోవాలో, విశ్వాసాన్ని ప్రకటించాలో చూపించాలో మీరు సహాయపడండి. ప్రభావ నా తండ్రి, మా ప్రార్థనలు విని మీరు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తాం. మా ప్రియులకు మంచి ఆరోగ్యం ఇవ్వండి, చేస్తున్న పనులు దీవించండి, వారి యొక్క సరిహద్దులు విశాలపరచండి. ఆయన మీ కృపగల దేవుడిగా వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు చేయండి. ఆయన మీ వందనాలు. మీరు లేకపోతే ఏం చేయలేము.
మేము నా తండ్రి మీలోనే మేము ఫలించగలుగుతాం, మీలోనే మేము అభివృద్ధి చెందగలుగుతాం ప్రభా. సహాయపడండి. మిమ్మల్ని ఇచ్చిస్తే యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తం అయితే మరోసారి కలుసుకుందాం. దయచేసి ఈ యొక్క పరిచర్యని మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Praise the Lord.